ముందుగా నిషిద్ధాక్షరి భీష్మస్తుతి. శ్రీవాగ్రతాఖ్య నిష్ఠా దేవీష్టా శ్రీవాగ్రతాఖ్య నిష్ఠా దేవీష్టా భీమసత్వ దివ్యద్గంగాజా విష్ణునామ కథక దివ్యద్గంగాజా విష్ణునామ కథక నీవే సత్యప్రతిష్ఠ నేటికి భీష్మ అని భీష్మస్తుతి. రెండవది సమస్య. అల్లుడి వయ్యదో మగని వయ్యదవో మనుమండ వయ్యదో ఉల్లమునందు ప్రేమఝరి ఉల్లమునందు ప్రేమఝరి ఉల్లమునందు ప్రేమఝరి ఉజ్వల రీతి వహించుచుండ ఉల్లమునందు ప్రేమఝరి ఉజ్వల రీతి వహించుచుండ సంఫుల్ల మనస్కుడైన సురపూజిత రాణ్మణి రామచంద్రునిన్ సల్లలితంబునో కరుణ సల్లలితంబునో కరుణ చాటగ పల్కే అజేషపుత్రుడే అల్లుడి వయ్యదో మగని వయ్యదవో మనుమండ వయ్యదో. తర్వాత దత్తపది వాణి వేణి శ్రేణి శ్రోణి 4 పదాలతో విద్యార్థులు నేటి పరీక్షా కాలంలో విద్యార్థులకు సరస్వతి మాత అనుగ్రహించాలని ప్రార్థించమన్నారు. వాణి నీ పద పంకజంబులను నే ప్రార్థింతు సద్భక్తితో వీణానాద వినోద బంభర లసత్ వీణానాద వినోద బంభర లసత్ వేణీ దయంచూపవే నీ నామమ్ము శరణ్యమో నీ నామమ్మె శరణ్యమో ప్రథమ శ్రేణిన్ నిల్పు విద్యార్థులన్ నీ నామమ్మె శరణ్యమో ప్రథమ శ్రేణిన్ నిల్పు విద్యార్థులన్ క్షోణీ పండిత వంద్యమాన పులిన శ్రోణీ నినున్ కొల్చెదన్. తర్వాత వర్ణన మహిళాభ్యుదయం. మింటన్ విల్గిరి ధృతితో మింటన్ విల్గిరి ధృతితో తంటాలను దాటినారు మింటన్ వెల్గిరి ధృతితో తంటాలను దాటినారు తరుణులు కృషితో ఇంటన్ బయటను నంతట ఇంటన్ బయటను అంతట కంటికి విశ్రాంతి లేక కాంచిరి యశముల్ అని వర్ణన. తర్వాత వ్యస్తాక్షరి. వ్యస్తాక్షరి వారు 14 అక్షరాలు ఇచ్చారు. గతకాలము మేలు వచ్చు కాలము కంటే, గతకాలము మేలు వచ్చు కాలము కంటే.